కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు రావడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని వైలేట్ చేసి ఆడడం వైలేట్ చేసి వెళ్లి మార్కెట్ కమిటీలు ఇవన్నీ చేయడం చేసిన తర్వాత మళ్లీ పోయి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని కంప్లైంట్ చేయడం అంటే మీరు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలంటే కరెక్ట్ కాదు రాజకీయ పార్టీల్లో ఉండే నాయకులం ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలి ప్రజాస్వామ్యంగా ప్రవర్తించకుండా హై హ్యాండిగా రౌడీజాలు కరెక్ట్ కాదు ఎన్నికల కమిషన్ చెప్పింది నేను చెప్పలా ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది అన్ని రాజకీయ పార్టీలను రెగ్యులేట్ చేసే వ్యవస్థ వాళ్ళ మీద నమ్మకం ఉంటే మీరు పోకుండా అవాయిడ్ చేయాలి మీరు వెళ్ళినప్పుడు అది ఇల్లీగల్ అవుతుంది మీరు ఇల్లీగల్ యాక్టివిటీకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం ఎక్కడ మనం చూసావా నువ్వు పోయిందే ఐ హ్యాండెడ్ గా ఇల్లీగల్ యాక్టివిటీ చేసినప్పుడు నాకు పోలీసులు కూడా రావాలన్నా వెనకాలంటే రేపు రాబోయే రోజు నువ్వు నేరాలు చేస్తానంటే పోలీసులు చూస్తూ నీ దగ్గర రావాల ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఇలాంటి రాజకీయ పార్టీలను ఎప్పుడు చూడలేదు